కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొంత కలిసి వస్తుంది. భూమి జాగలకు సంబంధించిన నిర్ణయాలకు సంబంధించి ప్రస్తావన మీ ముందుకు వస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. దానికి తగిన విధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. చిన్ననాటి మిత్రుల కలయిక జరుగుతూ ఉంటుంది. ఇంటి లోపల వివాహానికి సంబంధించిన నిర్ణయాలు, సంతానానికి సంబంధించిన నిర్ణయాలు మీరు కొన్ని తీసుకోగలుగుతారు. కర్కాటక రాశి వారు ఈరోజు దుర్గాదేవిని ఆరాధించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. శుభవార్తను వింటారు. చేసే పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. ప్రయాణాలు కూడా చేస్తారు. విందులు వినోదాల్లోపట పాల్గొనే అవకాశం ఉన్నది. కొంత కలిసి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చును. సింహరాశి వారికి ఈరోజు ఒక ముఖ్యమైన శుభవార్తను వినే అవకాశం ఉన్నది. దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా మీకు ముందుకు వెళ్తాయి. ఈ రాశివారు ఈరోజు నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం వలన మరింత మంచి జరుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు పరిచయాలు పెరుగుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. పెట్టుబడుల లోపట లాభాలు కూడా పొందుతారు. సమయానికి మీకు మంచి ఆలోచనలు వచ్చి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కన్యారాశి వారు ఈరోజు శివారాధన చేయడం మరింత శుభయోగాన్ని పొందుతారు.